హాయ్ నమస్తే అండి, మన సబ్స్క్రైబర్లు అందరికీ నమస్తే. అదేవిధంగా వీడియో చూస్తున్న కొత్త వారికి అందరికీ నమస్తే అండి. చాలామంది అడుగుతున్నారు కామెంట్లో, టీ షాప్ బిజినెస్ పెట్టుకున్నప్పుడు టీ పొడి అయితే ఏది వాడాలని చాలామంది కామెంట్లో అడుగుతున్నారండి. టీ పొడి ఏది వాడాలనేది బ్రాండెడ్స్ అయితే ఏం లేవండి. టీ పొడి పర్టికులర్గా ఇదే వాడాలి అని బ్రాండ్ ఏం లేదు. మనం పెట్టిన ఏరియాలో మనకి కొంతమంది లైన్ మీదకి వచ్చి టీ పొడి వేస్తుంటారు. అదేవిధంగా దగ్గరలో లూజ్ టీ పొడి అమ్ముతారండి. లూజ్ టీ పొడి వచ్చేసి మనకి 300 నుంచి 350, 400, 450, 500, 600 ఆ రేంజ్ దాకా ఉంటుంది. ఆ రేంజ్ అయితే అవసరం లేదండి. మనకు వచ్చేసి 300 నుంచి 350, మహా అయితే 400, 400 లోపే ఆ కాస్ట్ ఉన్నటువంటి టీ పొడి అయితే వాడాల్సి ఉంటుందండి. మీరైతే మీకు దగ్గరలో ఉన్న ఒక మంచి హోల్సేల్ టీ షాప్ అచ్చం టీ పొడి అమ్ముతారు కదా, అట్లాంటి హోల్సేల్ టీ షాప్ చూసుకొని ఒకసారి తెచ్చుకోండి. 1 కేజీ తెచ్చుకొని దాన్ని చెక్ చేసుకోండి. టీ పెట్టి చెక్ చేసుకొని బాగా ఉందనుకోండి, స్ట్రాంగ్ వచ్చిందనుకోండి, కొంచెం టీ పొడి తగ్గించుకోండి. ఈ విధంగా అన్నీ ఉండాలండి. టేస్ట్ ఉండాలి, తిక్కదనం రావాలి, అదే కలర్ రావాలి. ఈ మూడు ఉన్నప్పుడు అది బెస్ట్ టీ పొడిగా చెప్పగలమండి. మీ దగ్గరలో ఉన్న tea shop, wholesale tea shop దగ్గరికి వెళ్ళి 1 కేజీ తెచ్చుకోండి. వాడి దగ్గర 4-5 రకాల టీ పొడులు ఉంటాయి. అందులో మీకు ఏది సెట్ అవుతుందో ఆ టీ పొడి అయితే వాడుకోండి. అదేవిధంగా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 300 నుంచి 300 లేదా 350, 400 ఈ రేంజ్లో టీ పొడి ఇవ్వాలండి, వాడాలి. ఎక్కువ కాస్ట్ టీ పొడి వాడటం వల్ల మనకైతే ఈ టీ షాప్ బిజినెస్ వాళ్ళకైతే సెట్ అవ్వదు. ఎందుకంటే టీ రేట్ అనేది మనకి ఎక్కువ పడిపోతుంది. అందువల్ల లాభం తక్కువగా ఉంటుంది. ఆ టీ క్వాలిటీ ఉండాలి. అందువల్ల ఒక 350, 400 రేంజ్లో వాడితే మంచిదని నా ఉద్దేశం. టీ షాప్ బిజినెస్ సంబంధించిన వీడియోస్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఎవరికైనా యూజ్ అనుకుంటే ఆడికెళ్ళి వీడియోస్ అన్ని చూడండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.